Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ సజ్జ పిండితో సన్న కారపూస చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకున్నందులోకి ఒక కప్పు వరకు సజ్జ పిండి వేసుకున్నాను. ఒక కప్పు పిండికి ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోని ఒక టీ స్పూన్ వరకు అజ్వానాన్ని ఇలా నలిపి వేసుకోండి, ఫ్లేవర్స్ అనేవి బాగా పడతాయి. వేసుకున్న తర్వాత ఇందులోని ఒక స్పూన్ వెన్న వేసుకోవాలి. వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోండి. మీ దగ్గర ఇవి రెండు లేకపోతే ఒక 2-3 స్పూన్ల ఆయిల్ని బాగా హీట్ చేసుకుని వేసుకోండి, సరిపోతుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి తీసుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. సో పిండి అనేది ఈ విధంగా చేతితో పట్టుకుంటే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడే క్రిస్పీగా గుల్లగా వస్తాయి కారపూస. ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. ఆ తర్వాత ఇందులోకి గోరువెచ్చని నీళ్ళని యాడ్ చేసుకుని మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. గట్టిగా కలిపారనుకోండి, అంటే తీగల్లాగా వేస్తాం కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని సాఫ్ట్గా కలుపుకోండి, బాగా వస్తాయి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక మురుకులు గొట్టం తీసుకునే విధంగా స్మాల్ హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకోండి. తీసుకుని అందులో సెట్ చేసేసుకుని పిండి అతుక్కోకుండా దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని అందులో వేసుకుని సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. ఆ తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఒత్తుకోవాలి. మరి మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా తీగల్లా ఉన్నా కాబట్టి త్వరగా మాడిపోతాయండి. అందుకని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సో ఒక నిమిషం తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇవి వేగడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ 1 or 2 మినిట్స్లోనే వేగిపోతాయి. సో ఈ విధంగా మంచి కలర్లోకి టర్న్ అయిన తర్వాత క్రిస్పీగా అయ్యాయి అనిపిస్తే అప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఒత్తుకోవాలి. చాలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేసి పెట్టండి. చాలా హ్యాపీగా తినేస్తారండి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. అంతే. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో లైక్ చేయండి. లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.